అవసరం అవుతోంది తెలిసి కానీ కానీ జీవహింస ఎక్కువ చేస్తే మనకి ఈ శారీరక మానసికమైన భూతప్రేత పిశాచారల బాధ వస్తుంది అందుకే పూర్వకాలంలో అహింసతో బ్రతకరా అన్నారు తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే హింస చేయాలి లేకపోతే అనవసరంగా హింసించరాదు గురువుల్ని తిట్టిన అంటే నా పోటీవాడు ధర్మ సందేహం తీరుస్తూ ఉంటే ఏ పక్కకు వెళ్ళి తిట్టిన దుర్మార్గుడికి కూడా ఈ భూతప్రేత పిశాచాల బాధ వస్తాయట భార్యని చంపినవాడు గర్భవతిని ఏడిపించేవాడు లేక తల్లిదండ్రుల్ని పట్టించుకోని వాళ్ళు ఇలా వీళ్ళందరికీ భూత బాధ పట్టుకుంటుంది భూత ప్రేత పిశాచ బాధ నుంచి బయటపడడానికి ఈ కలియుగంలో తక్షణం చేయవలసిన పని హనుమంతుడిని పట్టుకోవటం హనుమంతుడి నామాలు ఉన్నాయి అవి చేసుకోండి ఓం హరిమర్కట మర్కట ఆయన మహ లాంటి నామజపం చేయండి లేదా హనుమాన్ చలీస ఉండనే ఉంది భూతపిసాచ నికట్ట నహియా వై మహావీర వై అని అందులో తులసీదాసు రాశాడు